నీకు ఫోన్ చేసిన స్కామర్ వాడు నీ చేత ఎస్ అని చెప్పించి నీ డబ్బు మొత్తం లూటీ చేస్తాడు. సో వాడు ఫోన్ చేసినప్పుడు వాడు ఏదైనా ఇన్ఫర్మేషన్ అడుగుతుంటే ఎస్ అనే కన్ఫర్మేషన్ ఇవ్వకుండా నువ్వు ఆల్టర్నేటివ్ ఏదైనా ఆన్సర్స్ చెప్పి కాల్ పెట్టేసేసి. అలానే మీ యొక్క పేరుతో ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయో, అందులో ఎన్ని సిమ్ కార్డులు మీరు వాడట్లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ కింద నేను సైట్ డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఈ సంచార సాథి websiteలోకి వెళ్ళి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ చేసి అక్కడ యూజ్ చేయని నెంబర్ని అన్రిజిస్టర్ చేసుకోండి లేదా రిపోర్ట్ చేసుకోండి. అలానే ఎప్పుడైతే మీ సిమ్ కార్డు వేరే వాళ్ళ నేమ్ మీద ఉన్నదని తెలిసిందో అప్పుడు డైరెక్ట్గా కస్టమర్ కేర్కి కాల్ చేసి ప్రూఫ్స్ సబ్మిట్ చేసుకొని మీ నేమ్ మీదకి వచ్చేటట్టు చూసుకోండి. లేదు అంటే మీరు చాలా పెద్ద ప్రమాదంలో పడినట్టు. Thank you.